భారత super duper allrounder Washington Sundar రచ్చలేపాడు. ఒక్కసారిగా ఇంగ్లాండ్ జట్టు బ్యాట్స్మెన్స్ ను వణికించాడు. దాంతో భారత లక్ష్యం చాలా అంటే చాలా తక్కువగా మారిపోయింది. అయితే భారత్ ముందు కేవలం నూట తొంభై మూడు పరుగుల లక్ష్యం మాత్రమే ఉంది. అయితే నాలుగో రోజు ఆటలో భారత బౌలర్లు ఏదైతే చెయ్యాలో అదే చేసుకుంటూ వెళ్ళిపోయారు. మూడు వందల ఎనభై ఏడు మూడు వందల ఎనభై ఏడు పరుగులతో అటు మొదటి ఇన్నింగ్స్ ఇంగ్లాండ్, ఇలా ఇటువైపు మొదటి ఇన్నింగ్స్ భారత్ సమంగా చేసినప్పుడు ఆతిథ్యం ఎత్తే ఎవ్వరికీ దక్కలేదు. దాంతో ఈ నాలుగో రోజు ఆట అనేది అతి కీలకంగా, ఒక మాటలో చెప్పాలి అంటే ఈ మూడవ టెస్ట్ మ్యాచ్ అనేది వన్ డే టెస్ట్ మ్యాచ్గా వన్ డే మ్యాచ్గా అయిపోయింది. అయితే ఇక ఈరోజు నిన్నటి ఓవర్ నైట్ స్కోరు ఓపెనర్లు ఇద్దరు, ఇంగ్లాండ్ ఓపెనర్లు ఇద్దరు రెండు పరుగులతో స్టార్ట్ చేశారనమాట, ఆటను ప్రారంభించారు. అయితే రెండో ఇన్నింగ్స్లో అరవై రెండు పరుగులకు నూట తొంభై రెండు పరుగులు చేసి ఆల్అౌట్ అయిపోయింది. జోరూట్ ఒక్కడే తొంభై ఆరు బంతుల్లో ఒక ఫోర్తో నలభై పరుగులు చేయగా బెన్ స్టోక్స్ ముప్పై మూడు, వీళ్ళిద్దరే టాప్ స్కోరర్లు, ఇంకెవ్వరూ లేదు. అంటే భారత బౌలర్లు ఎంత దూకుడుగా ఆడారో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా భారత బౌలర్లలో సుందర్ అయితే ఏకంగా నాలుగు వికెట్లు తీశాడు. ఇరవై రెండు పరుగులు మాత్రమే ఇచ్చి ఆ కీలకమైన వికెట్లు తీసుకుంటూ వచ్చాడు వాషింగ్టన్ సుందర్. సుందర్కి తోడుగా జస్ప్రీత్ బుమ్రా రెండు ప రెండు వికెట్లు, సిరాజ్ రెండు వికెట్లు తీసి నితీష్ కుమార్ రెడ్డి, ఆకాష్ దీప్ తలా ఒక వికెట్ పడగొట్టారు. దాంతో భారత్ ముందు నూట తొంభై మూడు పరుగుల లక్ష్యం మాత్రమే నమోదైంది. ఇప్పటికే భారత జట్టు ఆటను ప్రారంభించేసింది. ఇక రేపటి లోపు కనుక ఈ ఈ నూట తొంభై మూడు పరుగులు కనుక సాధించినట్టయితే వావ్ అనే చెప్పుకోవాలి. కానీ వికెట్లు మాత్రం కోల్పోకుండా చూసుకోవాలి. అయితే రెండు పరుగులకు ఓవర్ నైట్ స్కోర్తో నాలుగో రోజు ఆటను ప్రారంభించిన ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ను భారత బౌలర్లు దెబ్బతీశారు. సిరాజ్, నితీష్ కుమార్ రెడ్డి, ఆకాష్ దీప్ నిప్పులు చెరగడంతో ఇంగ్లాండ్ తొలి సెషన్లోనే నాలుగు వికెట్లు కోల్పోయింది. బెన్ డకెట్ పన్నెండు పరుగులు, ఆలీపోప్ నాలుగు పరుగులను సిరాజ్ పెవిలియన్కు చేర్చితే జాక్ క్రాలీని ఇరవై రెండు పరుగులతో నితీష్ కుమార్ రెడ్డి అవుట్ చేశాడు. హ్యారీ బ్రూక్ను ఆకాష్ దీప్ బౌల్ చేశాడు. క్రీజ్లోకి వచ్చిన బెన్ స్టోక్స్, జో రూట్ ఆచితూచి ఆడి మరో వికెట్ పడకుండా తొలి సెషన్ ముగించారు. దాంతో ఇంగ్లాండ్ తొంభై ఎనిమిది పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయి లంచ్ బ్రేక్కు వెళ్ళింది. అయితే రెండో సెషన్లో కూడా జో రూట్, బెన్ స్టోక్స్ను సాధికారికంగా బ్యాటింగ్ చేశారు. పిచ్ కండిషన్స్కు తగ్గట్టుగా నిదానంగా ఆడారు. అసలు సిసలు టెస్ట్ బ్యాటింగ్తో భారత బౌలర్ల సహనాన్ని కొంతవరకు పరీక్షించారు. మరోవైపు భారత బౌలర్లు పదే పదే ఇంగ్లాండ్ బ్యాటర్స్ను బీట్ చేస్తూనే వచ్చారు. ముఖ్యంగా సిరాజ్ బౌలింగ్లో స్టోక్స్, జో రూట్ తీవ్రంగా తడబడ్డారు. బెన్ స్టోక్స్ అయితే పదే పదే బంతులను తన శరీరానికి తాకించుకున్నాడు. రెండో సెషన్ ముగుస్తుందనగా వాషింగ్టన్ సుందర్ బ్రేక్తో అందించాడు. జిడ్డు బ్యాటింగ్తో హాఫ్ సెంచరీ దిశగా సాగుతున్న జో రూట్ను క్లీన్ బౌల్ చేశాడు. దాంతో ఐదో వికెట్కు నమోదైన అరవై ఏడు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ కాసేపటికే క్రీజ్లోకి వచ్చిన జెమ్మీ స్మిత్ను కూడా సుందరే క్లీన్ బౌల్ చేశాడు. దాంతో ఇంగ్లాండ్ నూట డెబ్బై ఐదు పరుగులకు ఆరు వికెట్లు కోల్పోయి టీ బ్రేక్కు వెళ్ళింది. అయితే అక్కడితో అసలు సిసలు ఆట మొదలైంది. బూమ్రా అసలు ఇది నిజంగా ఇరగదీశాడు. ఆఖరి సెషన్ ఆరంభంలోనే బెన్ స్టోక్స్ కూడా బెన్ స్టోక్స్ను కూడా వాషింగ్టన్ సుందరే బౌల్ చేశాడు. ఆ మరుసటి ఓవర్లో బ్రైడన్ కార్స్ను బూమ్రా తన మార్క్ యార్కర్తో క్లీన్ బౌల్ చేశాడు. ఇక క్రిస్ వోక్స్ని కూడా అప్పటికి క్రిస్ వోక్స్ వ్యక్తిగతంగా పది పరుగులు చేసి ఉంటే తనని కూడా బూమ్రా బౌల్ చేయగా షోయిబ్ బషీర్ను మళ్ళీ సుందర్ బౌల్ చేసి ఇంగ్లాండ్ ఇన్నింగ్స్కు తెరదించాడు. సుందర్ తీసిన నాలుగు వికెట్లు కీ అన్ని four out of four clean bowl అవ్వడం అత్యంత విశేషం. ఈ ఒక్క విషయం చాలు తను ఎంత అద్భుతంగా లైన్ అండ్ లెంత్లో బంతులు వేస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఇన్నింగ్స్లో మొత్తం ఆరుగురు బ్యాటర్లు క్లీన్ బౌల్డ్ అయిపోయారు. ఒక్కసారిగా భారత శిబిరాల్లో సంబరాలు అంబరాలు అంటాయి. ఎందుకనంటే నూట తొంభై మూడు పరుగుల లక్ష్యం అనేది మన భారత జట్టు కొద్దిగా ఓపిక పట్టి ఆడితే చాలా సులువుగా సాధించి మూడో టెస్ట్ మ్యాచ్ కూడా గెలిచి ఈ సిరీస్లో పట్టు సాధిస్తుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఎనభై ఏడు పరుగులు చేసింది. నిజానికి అక్కడ కొద్దిగా కేఎల్ రాహుల్ చిన్నపాటి క్యాచ్ మిస్ అవటం వల్లనే అదంతా జరిగిందని చెప్పొచ్చు. అయితే ఆ తర్వాత కేఎల్ రాహుల్ అత్యద్భుతమైన సెంచరీతో అసలు ఇప్పటి వరకు లార్డ్స్ మైదానంలో కోహ్లీ, సచిన్ టెండూల్కర్ సైతం సాధించలేని ఒక గొప్ప ఘనతను సాధించాడు కేఎల్ రాహుల్. కేఎల్ రాహుల్ ఈ లార్డ్స్ మైదానంలో సెంచరీ సాధించి రికార్డ్స్ అన్నింటినీ బద్దలు కొట్టాడు. సాధారణంగా లార్డ్స్ వేదికగా జరిగిన మ్యాచ్ అనేది సెంచరీ కొట్టడం మామూలు విషయం కాదు, కానీ కేఎల్ రాహుల్ దాన్ని సాధించడం జరిగింది. అయితే నిజానికి ఈ మ్యాచ్లో కనుక చూసినట్టయితే చాలా వింత విశేషాలు జరిగాయనే చెప్పుకోవచ్చు. మొదటగా నిన్న ఇంగ్లాండ్ ఆటగాళ్ళు చాలా తెలివిగా ప్రదర్శించారు. ముఖ్యంగా ఓపెనర్ల గురించి చెప్పాలి అంటే వాళ్ళిద్దరూ కూడా ఎలాగోలాగా మొదట అంటే నిన్నటి నిన్న మామూలుగా మూడు వందల ఎనభై ఏడు పరుగులకి మన భారత జట్టు ఆల్అౌట్ అయిపోయిన తర్వాత ఏమైందంటే ఓపెనర్లు ఇద్దరు రంగంలోకి దిగారు. అయితే వాళ్ళిద్దరూ మామూలుగా గేమ్ ఆడకుండా అంటే వికెట్ ఎక్కడ పోతుందో అని భయపడ్డారు. లో లైటింగ్ వల్ల కావచ్చు, సాధారణంగా కొద్దిగా వికెట్లు చేజార్చుకునే టైం అది ఈ ఓవర్ నైట్ స్కోర్కి ముందు వచ్చేది. అయితే ఇక ఆ టైంలో వాళ్ళు ఫిజియోల్ని పిలిపించడం, చిన్న దెబ్బకు కూడా ఫిజియోల్ని పిలిపించడము, ఆ రకంగా వాళ్ళు టైంని వృధా చేయడానికి చాలా సిద్ధపడ్డారు. కానీ మన కోహ్లీ కెప్టెన్సీలో వాష్ మన కోహ్లీ కెప్టెన్సీలో శుభ్మన్ గిల్ బాగా ట్రైన్ అయ్యాడో ఏమో, అసలు మనది అనుకుంటే వదిలిపెట్టేది లేదు, తగ్గేదే లేదు అన్నట్టుగా ఇక రంగంలోకి దిగాడు శుభ్మన్ గిల్. ఏంటి మీరు చిన్న చిన్న వాటికి ఫిజియోని తెప్పించి ఎందుకని ఈ రకంగా టైం వేస్ట్ చేస్తున్నారంటూ బూతులతో రెచ్చిపోయాడు. అయితే నిజానికి తను చేసింది తప్పే, అలా బూతులు మాట్లాడకూడదు. కానీ ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు ఏంటంటే కవ్వింపు చర్యలు బాగా ఎక్కువ చేస్తున్నారు. ముఖ్యంగా ఆటగాళ్ల వీక్ పాయింట్ మీద దెబ్బ కొడుతున్నారు. అయితే గతంలో మనం చూసుకున్నట్టయితే రిషబ్ పంత్ని నువ్వు ఫాస్టెస్ట్ ఫిఫ్టీ ఎందుకు చేయలేకపోయావు అంటూ రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వచ్చారు. అయితే అవన్నీ కూడా అక్కడ ఫేస్ చేసే ఆటగాళ్ళకు మాత్రమే తెలుస్తాయి. అయితే ఇక శుభ్మన్ గిల్ ఆ రకంగా అంటే మీరు ఆడాలి అని అనడంతో బూమ్రా బౌలింగ్ మాత్రమే పూర్తి చేశారు. కానీ అక్కడున్న ఎంపైర్లు కొంతవరకు అక్కడ ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళకి సపోర్ట్గా ఉన్నారో ఏమో తెలీదు, మొత్తానికైతే మాత్రం ఆ రకంగా జరిగింది. అయితే ఇక భారత జట్టు ఆ ఓవర్ పూర్తి చేస్తే రెండు పరుగులే చేశారు. ఆ తర్వాత మాత్రం మన మన జట్టు ఇరగదీసింది. ముఖ్యంగా ఫస్ట్ స్టార్టింగ్ బ్రేక్ త్రూ అయితే మాత్రం సిరాజ్ ఇచ్చాడు. ఆఖరిలో మాత్రం క్లైమాక్స్ భయంకరంగా వాషింగ్టన్ సుందర్ ఇచ్చాడు. మధ్యలో బూమ్రా కొసమెరుపులాగా ఇంటర్వెల్ బ్యాంగ్ ఇస్తూ, అలాగే ఆకాష్ దీప్, నితీష్ కుమార్ రెడ్డి కూడా సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చారు. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఈ మూడో టెస్ట్ మ్యాచ్లో మొదటి నుంచి కూడా భారత జట్టు బాగా రాణిస్తుంది. అయితే మొదటి ఇన్నింగ్స్ రెండు జట్లకే అయిపోయిన తర్వాత నువ్వా నేనా అన్నంత పరిస్థితి వచ్చింది. అయితే ఇదే ఇప్పుడు ఈ నూట తొంభై రెండు పరుగులు ఏదైతే ఇంగ్లాండ్ చేసిందో, నూట తొంభై మూడు పరుగులు మన భారత్ లక్ష్యంగా ఇచ్చిందో అదే అత్యంత కీలకం. ఈ నూట తొంభై మూడు పరుగుల్ని ఎంత వేగంగా మన భారత జట్టు చేస్తే అన్ని అద్భుతమైన రికార్డులు మన సొంతం అవుతాయి. గెలుపు గ్యారంటీ, ఎందుకంటే వికెట్లు కోల్పోకుండా నిలకడగా ఆడితే గెలుపు గ్యారంటీ, దానిలో డౌట్ లేదు. కానీ రికార్డులు కావాలంటే మాత్రం కొంతవరకు ఈ రకంగా ప్రయత్నించాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.